హాయ్ అందరికీ నమస్తే, మీ SatyaAnveshi. ఈరోజు టాపిక్ ఏంటంటే, దేవుడు లేడని తెలిసినప్పుడు ఈ సమాజానికి కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు చర్చించుకుందాం. చాలాసేపు ఆలోచించినప్పటికీ నాకు పెద్దగా ప్రయోజనాలు అంటూ ఏం కనిపించలేదు. అందులో కొన్ని ముఖ్యమైనవి ఒక ఏడు అనిపించినాయి, అవి చెప్దాం అనుకుంటున్నాను. తర్వాత వీడియోలో కలిగేటువంటి నష్టాల గురించి చెప్తాను. ప్రయోజనాలు ఏమున్నాయి? ఫస్ట్, దేవుడు లేనప్పుడు దేవుడు లేడు అని మనిషికి అర్థమైపోయినప్పుడు మనిషి అనేటువంటి వాడు ఫస్ట్ తనలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టుకుంటాడు, పోతుంది ఆటోమేటిక్గా. ఎందుకు భయం పోతుంది అంటే, మనిషి చనిపోయిన తర్వాత మనిషి చేసినటువంటి తప్పులకి పాపాలకి కొన్ని కొన్ని లోకాలు ఉంటాయి అని మనిషి నమ్ముతున్నాడు. మరి అలాంటప్పుడు దేవుడే లేడా అనేది అర్థమైనప్పుడు ఇంకా స్వర్గాలు నరకాలు అనేటువంటి లోకాలు లేవు అని తనకు అర్థమైపోయినప్పుడు, నేను ఇంకా చనిపోయినా ఎక్కడికి పోను, నాలో ఆత్మ లేదు, నా ఆత్మను ఎవరూ బాధించరు, నేను బాధ చెందను, నాకు శిక్ష ఉండదు అని మనిషి చనిపోయిన తర్వాత తనకు కలిగేటువంటి ఏదైతే చనిపోయేంత వరకు తనలో ఉన్నటువంటి ఏదైతే భయం ఉందో ఆ భయం పోతుంది మనిషికి. మనిషికి విపరీతమైన సంతోషం వచ్చేస్తుంది. ఫస్ట్ దేవుడు లేడు అని అర్థమైనప్పుడు నూటికి తొంభై తొమ్మిది మందికి విపరీతమైన ఆనందం వచ్చేస్తుంది, భయం పోతుంది. వాళ్ళలో ఉన్నటువంటి ఆ మానసిక భయం, చనిపోయాక ఎక్కడికి పోతానో అనేటువంటి ఆ భయం ఏదైతే ఉందో ఆ భయం మనిషి నుంచి దూరం అయిపోతుంది. రెండోది, భయం పోగానే మనిషికి వచ్చేటువంటిది స్వేచ్ఛ, విపరీతమైన స్వేచ్ఛ, హద్దులు లేని స్వేచ్ఛ, స్వేచ్ఛ వచ్చేస్తుంది. అప్పటి వరకు ఏది చేయాలన్నా మతం అనేటువంటిది అడ్డు ఉండేది, ధర్మశాస్త్రాలు అడ్డొచ్చేవి, దేవుని మాటలు అడ్డొచ్చేసి, ధర్మశాస్త్రాలు లేవు, మతం లేదు, స్వేచ్ఛ, భయం పోయింది. దేవుడు అనేటువంటి భయమే పోయినప్పుడు స్వేచ్ఛ విపరీతంగా వచ్చేస్తుంది. ఇంకా తనకు అడ్డు చెప్పేవాళ్ళు ఎవరు ఉండదు. ఏ పని చేయాలన్నా అప్పట్లో శకునాలు చూసుకోవాల్సి వచ్చేది, లేకపోతే మంచి ముహూర్తాలు చూసుకోవాల్సి వచ్చేది, లేకపోతే ఈ టైంలోనే చేయాలి, లేకపోతే ఈ విధంగానే చేయాలి, ఈ పనులు చేయకూడదు, ఈ పనులు దేవుడికి ఇష్టం ఉండవు, ఈ పనులు దేవునికి ఇష్టం అని రకరకాల కండిషన్స్. మనిషి తాను చేయాలనుకున్నది, తను కోరుకున్న కోరిక తీరకుండగానే అయిపోయేది. కానీ మనిషికి విపరీతమైన స్వేచ్ఛ వచ్చేసినప్పుడు కోరికలు తీర్చుకోవడానికి ప్ర ప్రయత్నిస్తూ ఉంటాడు కాబట్టి తన కోరికలు తీర్చుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పటికీ నేను రెండు విషయాలు చెప్పాను. ఒకటి భయం పోతుంది, రెండు స్వేచ్ఛ కలుగుతుంది, మూడోది మూఢనమ్మకాలు పోతాయి, మోసాలు తగ్గిపోతాయి. ఏదైతే దేవుడి పట్ల కొన్ని కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయో వాటి వల్ల మనిషిలో వివేకం అనేటువంటిది చనిపోతుంది. కొన్ని కొన్ని మూఢనమ్మకాల వల్ల చాలా మనిషి చాలా నష్టపోతున్నాడు. ఏయో కలుగుతాయనో ఏదో వస్తుందనో మనుషులు మనిషిని చంపేయడం, లేకపోతే శాస్త్రీయ దృక్ దృక్పథాన్ని పెరగకుండా ఆపివేయడం, తర్వాత ఇతర మతస్థులు తన మతం కాని వారిని పట్ల ఒక వివక్ష, తన వల్ల మన మతానికి ఏదో అయిపోతుంది అనేటువంటి ఒక నమ్మకం, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేటువంటి పోతాయి. ముందుగా మనిషిలో వివేకం అనేటువంటిది ఎక్కువ స్థాయిలో పెరుగుతుంది, ఆలోచించగలుగుతాడు. అప్పటి వరకు మతం ఏం చెప్పిందో అది మాత్రమే ఉన్నాడు. ఇప్పుడు మతం లేదు కాబట్టి తనంతట తాను ఆలోచించడం స్టార్ట్ చేసినప్పుడు మూఢనమ్మకాలు వల్ల జరిగేటువంటి అనర్థాలు తగ్గిపోతాయి. ఏదైతే మనిషికి నష్టాన్ని కలిగించేటువంటి విపరీతమైన నమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి అనేటువంటివి తొలగిపోతాయి. మోసాలు, దేవుడి పేరు చెప్పి జరిగేటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో, స్వస్థతలని, లేకపోతే అద్భుతాలని, లేకపోతే స్వామీజీలు చేసేటువంటి మోసాలు, బాబాలు చేసేటువంటి మోసాలు, అఘాయిత్యాలు, హత్యలు, మానభంగాలు, ప్రజల దగ్గర దోచుకోవడం, లేకపోతే ఇది చేస్తే ఇది కలుగుతుందని చెప్పడం, ఏదైతే ఉన్నాయో మోసాలు అవన్నీ పోతాయి. నాలుగవది, మనిషికి ప్రభుత్వానికి ఆదాయం అనేటువంటిది ఖర్చు తగ్గడం వల్ల ఆదాయం చేకూరుతుంది వాళ్ళకి. మనుషులు అప్పటి వరకు దేవుడు దేవుడు అంటూ తను దేవుడికి ఇస్తే తిరిగి తనకు దేవుడు దేవుడు ఎంత ఇస్తాడు అనేటువంటి ఏదైతే ఒక రకమైన లంచగొండితనం ఏదైతే ఉందో దేవునికి మనిషికి మధ్య ఆ లంచగొండితనం అనేటువంటిది పోతుంది. అప్పుడు దేవుడికి నేను నాకు ఇది జరిగితే నేను ఎంత ఇస్తాను నీకు, లేదా నేను ఇలా గుండు కొట్టించుకుంటాను, నా ఒంటి మీద ఉన్న నగలన్నీ ఇచ్చేస్తాను, లేకపోతే నాకు వచ్చిన ఆదాయంలో పది శాతం ఇస్తాను, ఏదైతే ఇతర ఇతర మతాలు ఏవైతే చెప్పినాయో దేవుడికి ఇమ్మని అవన్నీ పోతాయి. వీళ్ళు దేవుడి కోసం వెళ్ళేటువంటి the the ప్రయాణ ఖర్చులు తగ్గుతాయి, యజ్ఞ యాగాదులు చేసేటువంటి ఖర్చులు తగ్గుతాయి.
దేవుడి పేరు చెప్పి ఏదో ఒక టైంలో ఏదో రకంగా దోచుకోవడం జరుగుతుంది. ఆ దోపిడీ వ్యవస్థ అనేటువంటిది కనుమరుగ కనుమరుగైపోతుంది. ప్రజలకి దేవుడికి ఖర్చు పెట్టేటువంటి ఖర్చు పోతుంది కాబట్టి అది తనకి మిగులుగా ఏర్పడుతుంది. ప్రభుత్వానికి కూడా దేవుడి విషయంలో చాలా ఖర్చు పెడుతూ ఉంటుంది. సెక్యూరిటీ అని, తర్వాత ఉద్యోగాలని. దేవుడు ఉన్నప్పుడు దేవాలయం ఉండాలి, దేవాలయం ఉండాలంటే ఖర్చు ఉండాలి, అంతే కదా. ప్రజలకి దేవుడు గుళ్ళు కట్టేటువంటి ఖర్చు తగ్గుతుంది. అందులో పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పూజారులను, పాస్టర్లను, లేకపోతే వేరే వేరే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతాలు ఇవ్వడం తగ్గుతుంది. అసలు వాళ్ళే ఉండరు కదా ఇంకా దేవుడు లేనప్పుడు, ఎవరి ద్వారా చూసుకుంటాడు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఖర్చు తగ్గిపోతుంది. దేవాలయాలు స్థల ఏవైతే అప్పటి వరకు వాళ్ళు కట్టించినటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రభుత్వానికి స్వాధీనం అయిపోతాయి. చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, దేవాలయాలు కావచ్చు. ఆ దేవాలయాలకి, ఆ చర్చిలకి, మసీదులకి ప్రజలు ఇచ్చిన భూములు కావచ్చు, బంగారం కావచ్చు, ఏవైతే ఆస్తులు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు ప్రభుత్వానికి ఏమైనట్టు ఆదాయం వచ్చి పడుతూ ఉంటుంది. మనిషికి కూడా అప్పటి వరకు దేవుడి కోసం ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఇంకా ఖర్చు పెట్టడం మానేస్తాడు కాబట్టి అదో రకంగా తనకి లాభంగా చేకూరుతుంది. రెండవది, కుల వివక్ష, మత వివక్ష అనేటువంటిది తగ్గిపోతాయి, ఉండవు. ఇంకా కులాలు అనేటువంటివి మనకు తెలుసు, దేవుడి పేరు చెప్పి సృష్టించినవే. కాబట్టి ఇంక దేవుడే లేదు అని మనిషికి అర్థమైనప్పుడు కులాలు, మత వివక్ష అంటే నీ నీ మతం గొప్పది, నా మతం గొప్పది, నీకంటే నా మతం గొప్పది, లేకపోతే ఈ మతస్థులు ఎక్కడ రాకూడదు, ఆ మతస్థులు అక్కడ రాకూడదు, ఈ మతస్థులకి ఇవి ఇవి ఉండకూడదు, లేకపోతే వాళ్ళకి అవి ఉండకూడదు అని మతాల పేరు చెప్పి కొట్టుకుని కొట్లాట తగ్గిపోద్ది, హత్యలు తగ్గుతాయి, మోసాలు తగ్గుతాయి, వివక్ష అనేటువంటిది ఉండదు, క్యాస్ట్లు అనేటువంటివి ఉండవు, మనుషులంతా ఒక్కటే అనేటువంటి విషయం అర్థమవుతుంది. కాబట్టి దేవుడు లేనప్పుడు కుల వివక్ష ఉండదు, మత వివక్ష ఉండదు, నా మతం నీ మతం అనే భేదం ఉండదు, ఇంకా మతాలే ఉండవు. మతాలు లేనప్పుడు మనకున్నటువంటి ఏదైతే దిగులు ఉందో, ఈ ఒక మతం ఈ దేశాన్ని ఆక్రమించుకుంటే ఈ దేశం ఇలా అయిపోద్ది, ఒక మతస్థులు పెరుగుతూ ఉంటే ఇతర మతస్థులకి అన్యాయం జరుగుతుంది ఏదైతే దిగులు, ఏదైతే భయం ఉంటుందో ఆ భయం పోతుంది.
వాడు చేసేటువంటి కొన్ని మతాల వల్లే కదా మూఢనమ్మకాలని, ఆచారాలని, సాంప్రదాయాలు ఉండడం బట్టే వేరే మతస్థులకి లేకపోతే నాస్తికులు అనబడిన వ్యక్తులకి కొంచెం భయం ఉంటుంది వాళ్ళంటే. కానీ దేవుడే లేరన్నప్పుడు వాళ్ళకి మనశ్శాంతి వస్తుంది, భయం పోతుంది, స్వేచ్ఛ వచ్చేస్తుంది. ఇక మనుషుల శాస్త్రీయ దృక్పథం అనేటువంటిది అలవడుతుంది, పెరుగుతూ ఉంటుంది. ప్రతి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. కొన్ని కొన్ని మతాల్లో చదువు అనేటువంటి దానికి కొంచెం తక్కువ ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆడవారు చదువుకోకూడదు, లేకపోతే దుస్తులు ఎంతవరకు వేసుకోవాలి, ఇలాంటివే వేసుకోవాలని ఏదైతే కట్టడలు ఆచారాలు ఉన్నాయో అన్నీ పోవడం వల్ల మనిషికి స్వేచ్ఛ దొరకడం వల్ల మనిషి తను ఎలా ఉండాలనుకుంటున్నాడో అలా ఉండగలుగుతాడు. విద్య పెరుగుతుంది, ప్రతి వ్యక్తి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. తనకి ఏదైతే చదువు అయితే చదువు, ఆటపాటలు అయితే ఆటపాటలు, ఏదైతే తను కోరుకుంటున్నాడో అవన్నీ నెరవేర్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇవే నాకు అర్థమైన విషయాలు దేవుడు లేనప్పుడు మనిషి కలిగేటువంటి ప్రయోజనాలు. తర్వాతి వీడియోలో దేవుడు లేకపోయినప్పుడు మనిషికి జరిగేటువంటి నష్టాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం ఆల్ నోటిఫికేషన్స్ క్లిక్ చేయండి. మరో కొత్త విషయంతో మీ ముందు ఉంటాడు మీ SatyaAnveshi. అంతవరకు బాయ్.